మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచు ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Mannaలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదో వచనము. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడైయున్నందున అతని మాటలలో ఏదియు తప్పిపోలేదు. ప్రియ దైవజనమా, ఈ మాట సమూయేలు గురించి వ్రాయబడినదని మనందరికీ తెలుసు. చూడండి, సమూయేలు మొదటి గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం. ఇదిగో ఈ పట్టణములో దైవజనుడు ఒకడున్నాడు, అతడు బహుఘనుడు, అతడు ఏ మాట చెప్పునో ఆ మాట నెరవేరును. సౌలు పనివాడు సమూయేలును గురించి ఈ మాట పలుకుతూ ఉన్నాడు. ప్రియ దైవజనమా, నేటి దినాలలో అబద్ధ బోధతో, అబద్ధ ప్రవచనాలతో ప్రజలను ఆకర్షిస్తూ అనేక మంది దైవజనుల పేరుతో ప్రజల మధ్యకు వస్తూ ఉన్నారు. వారి బోధలు సరైనవో కాదో తెలుసుకోవాలంటే మొదట మనకు సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము ఉండాలి. ఆ అనుభవము మనకు రావాలి అంటే, ఆ జ్ఞానము మనకు రావాలి అంటే మన దైనందిన జీవితంలో వాక్య ధ్యానము ఒక భాగము కావాలి. ఆనాడు బెరయా సంఘస్థులు పౌలు సీలయు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని లేఖనాలు ప్రతి దినము పరిశోధించారని అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనములో చూస్తాము. మనము కూడా విన్న వాక్యము నిజముగా లేఖనానుసారముగా ఉన్నదో లేదో అని పరిశీలించి చూచేవారముగా ఉండాలి. రెండవదిగా, ప్రవక్త అని ప్రవచనాలు చెప్తూ ఉన్నారని అందరినీ నమ్మకూడదు. నిజముగా ప్రవక్త అయితే అతనికి దేవుడు తోడైయున్నందున అతని మాటలలో ఏదియు తప్పిపోదు. ఏ మాట పలికితే ఆ మాట నెరవేరుతుంది. ఎందుకంటే యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనం ప్రకారం దేవుడు తన సేవకుని మాటను రూఢీపరచేవాడు. ప్రియ దైవజనమా, మనము దైవజనుని వెంబడించేవారముగా ఉంటున్నాము. ఆ ముసుగులో దేవుణ్ణి వెంబడించలేకపోతున్నామని గ్రహించలేకపోతూ ఉన్నాము. అనేకుల హృదయాలలో ఈనాడు దైవజనులు విగ్రహాలుగా మారిపోతూ ఉన్నారు. నిజమైన సేవకుడు తన దేవుడు మాత్రమే ఘనపరచబడాలి అని ఆశిస్తాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు నీ దైవజన్ని దేవుని కంటే అధికముగా ఆరాధిస్తూ ఉన్నావా? అయితే జాగ్రత్త సుమా. మన హృదయాలలో దేవునికి మాత్రమే ఆధిక్యత ఇచ్చేవారముగా ఉండాలి. నీ వెంబడిస్తున్న దైవజనుడు దేవుని తోడు కలిగి ఉన్నాడా? అతని నోట నుండి వచ్చిన మాట నీ జీవితంలో నెరవేరుచున్నదా?
అతని ఉపదేశము లేఖనానుసారమున్నదా? అతను వాక్యము చెప్తూ ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్న అనుభవాన్ని నీవు రుచి చూస్తూ ఉన్నావా? ప్రభు ఈ దినం మన హృదయాలను సంధిస్తూ ఉన్నాడు. దేవుడు ఏర్పరచుకున్న దైవజనులను, దేవుని చేత అభిషేకము పొందిన సేవకులను మనము గౌరవించాలి. కానీ వారు విగ్రహాలుగా మన హృదయాలలో ప్రతిష్ఠింపబడకూడదు. దేవుని కంటే అధికముగా వారికి స్థానము ఇవ్వకూడదు. వారిని గౌరవించాలి, ఘనపరచాలి. కానీ ప్రియ దైవజనమా, వారినే ఆరాధిస్తూ దేవుణ్ణి నిర్లక్ష్యం చేయకూడదు. అంత మాత్రమే కాదు, మనము వెంబడిస్తున్న దైవజనులు నిజముగా ఆత్మీయులా కాదా అని కూడా మనము గ్రహించగలగాలి. వారి బోధ మనలను నిత్యజీవానికి నడిపించేదిగా ఉన్నదో లేదో అని అనుదినము లేఖనాలను పరిశీలించేవారముగా ఉండాలి. ఆనాడు సమూయేలు పొందిన సాక్ష్యము మనము వెంబడిస్తున్న దైవజనుడు కలిగి ఉన్నాడా లేదా అని పరీక్షించుకోవాలి. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. దేవా, మా జీవితాలలో సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలిగి ప్రభువా, దైవజనులను కాక నిన్ను ఆరాధించే వారముగా ఉండునట్లు సహాయము దయచేయండి. నాయన, మా దైవజనులు చెప్పుతున్న బోధ లేఖనానుసారముగా ఉన్నదో లేదో గ్రహించగలిగే వివేచనను మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి. నాయన, సత్యమార్గమును బోధించే కాపరుల కాపరత్వంలోనికి మమ్మల్ని నడిపించండి. మేమును మా దైవజనులను నీ కాపరత్వములో నిత్యజీవానికి నడిపింపబడులాగున మీ ఆత్మ సహాయమును మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: సొలొమోను ఎవరి ఇంటివారి సంరక్షణకు మూడు వేల ఎనిమిది వందల పళ్ల స్వచ్ఛమైన నూనెను పంపించెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము.
దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.